కర్నూలు జిల్లాలోని ఉలిదండకొండ గ్రామంలో ఆస్తి కోసం సొంత బంధువులే బెదిరింపులకు పాల్పడి దాడి చేశారని ఆరోపిస్తూ బాధితులు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. ఈ ఘటనపై ఫిర్యాదు చేయడానికి ఉలికొండ పోలీస్ స్టేషన్కు వెళ్లగా పోలీసులు రాత్రిపూట ఫిర్యాదు స్వీకరించడానికి నిరాకరించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కూడా దాడి కొనసాగించడంతో తమ న్యాయం జరగలేదని ఆరోపిస్తూ కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కూర్చున్నామన్నారు. బాధితులు ధర్నాపై మరింత సమాచారాన్ని మా కర్నూలు ప్రతినిధి స్వామి అందిస్తారు.
కర్నూలు జిల్లా స్థానిక కలెక్టర్ ఆఫీసులో కర్నూలు జిల్లాకు సంబంధించి ఉలిందకొండ విలేజ్ అయితే కొంతమంది రక్షణ కోసము, కుటుంబ రక్షణ కోసము, పోలీసు రక్షణ కోసము అని కలెక్టర్ ఆఫీస్ కాడికి ధర్నా చేయడం జరుగుతుంది. అయితే వాళ్ళ కుటుంబ రక్షణకి మనకి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో అడిగి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి అమ్మా, మీ కుటుంబ రక్షణ కోసము ఏం జరుగుతుంది?
మా బావ తెలంగాణకి సీడు పత్తి పనికి పోయిండే. పోయిన తర్వాత చేనుకి లేకర్లు రామని అంటే వచ్చిండే. వచ్చిన తర్వాత వాళ్ళు వాన పడుతుంది రోజు రామన్నారు, మరుసటి రోజు రామన్నారు. వచ్చిన తర్వాత చూసుకోపోయిన తర్వాత మా యవ్వకు ఆరోగ్యం బాగాలేకుండా మా ఎత్తకి సూనిక వచ్చిన మా బావని మా ఇంటి పక్కల దాడి చేసి వాళ్ళు తప్పించుకొని పోయిన తర్వాత మా కుటుంబం మీదకి మళ్ళీ మా మీదకి మీ బావలను ఎట్ట పిల్లంపునారు లంజ కొడుకులారా అని దాడి వెనుక కట్టెలతో కర్రలతో కొట్టనీకే ప్రయత్నం చేసినారు సార్.
ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు ఎవరు? మీ బంధువులా?
మా బంధువులే, మా కుటుంబం. రాజు, నాగమద్దయ్య, చిన్న కళ్యాణు, శివ వాళ్ళు సార్. చిన్న కళ్యాణు వాళ్ళే సార్. వాళ్ళ కుటుంబం మా కుటుంబం వాళ్ళే సార్. మా బంధువులే, మా ఇంటి పక్కల సార్ వాళ్ళు.
ఇప్పుడు దాడి, కుటుంబం మీద దాడి చేసిన తర్వాత ఉలిందకొండ పోలీస్ స్టేషన్ పోయి మీరు కంప్లైంట్ ఇచ్చినారా, ఇవ్వలేదా?
ఇచ్చినాం సార్. రేత్రి మేము వాకులేసుకొని ప్రాణాలు కాపాడుకోవాలని మా ఆయన నేను అందరం మొత్తం వాకులేసుకొని లోన ఉంటే 9 గంటలకి మళ్ళీ రక్షణ కావాలని మా ఊరు ఎస్ఐ సార్ దగ్గరకు పోతే ఈ టైం అప్పుడు వచ్చినారు కాబట్టి మేము కంప్లైంట్ తీసుకోం, 9 గంటలప్పుడు వచ్చినారు కాబట్టి పొద్దునేకి రాకుండా అన్నారు మా ఊరు ఎస్ఐ సార్.
9 గంటలకు వచ్చిన తర్వాత మీ మీద 9 గంటల తర్వాత మళ్ళీ దాడి జరగడం కానీ వాళ్ళు ఏమన్నా చేశారా?
ఏం చేసినారు సార్?
చేసినారు సార్.
రాత్రి 9 గంటలప్పుడు చేసినారు సార్. ఇప్పుడు కేసు తీసుకుంటారా తీసుకురా సార్ అంటే, ఇప్పుడు ఎట్లా తీసుకుంటారమ్మా, పోలీస్ స్టేషన్ తెచ్చి మీ ఇంటి దగ్గరనే పెడతాము అన్నారు సార్ వాళ్ళు. అంటే ఏంటికి పెడతారు సార్ మీరు పోలీస్ స్టేషన్ మా ఇంటి దగ్గర, మాకు ఒకటి న్యాయం ఒకటి చేయండి సార్ అని చెప్పినాం సార్. అంటే ఇప్పుడు వచ్చి ఎలా చేస్తారమ్మా నీకు అని అన్నాడు సార్ ఆయన.
చిన్న నాగమద్ద అయితే పెద్ద పెద్ద కూతలు తిన్నారు సార్. కత్తులతో, గొడ్డేళ్ళతో, కర్రలతో, కత్తులతో అన్ని తలుపులకి డోర్ వేసి కొట్టినారు సార్ వాళ్ళు. రాయి వేసి కొడితే మేము పోలీసు వాటిని గట్టిగా అట్టే పట్టుకొని మళ్ళీ వాళ్ళకి తప్పించుకొని వచ్చి కేసు పెట్టడానికి వస్తే రాత్రి కేసు తీసుకుంటాడు మళ్ళీ పొద్దున వచ్చి మా నాన్న మా అన్నని లోపలికి తొలకొని పోయి మాట్లాడిన తర్వాత లోపలికి పిలుచుకుపోయి రాత్రి 7 గంటలకి బయటికి ఇచ్చినారు సార్ వాళ్ళు. బయటికి ఇచ్చిన తర్వాత మా నాన్నని మా ఆయనని, మా నాన్నకి హెల్త్ బాగాలేదు సార్, కిడ్నీలో ప్రాబ్లం, మా ఆయనకి ఫిక్స్ వస్తుంది అప్పుడప్పుడు. వచ్చినప్పుడు వాళ్ళని ఇద్దరిని సబ్ జైలుకి ఎత్తుతాము అన్నారు. తప్పు చేసిన వాళ్ళని ఏంటికి ఎత్తిస్తారు సార్, తప్పు చేసిన వాళ్ళని ఎత్తండి సార్ సబ్ జైలుకి అన్నారు. ఆధార్ కార్డులు అడిగినారు సార్, మేము ఇయ్యలేదు సార్. లాయర్ కార్డుకి వచ్చినాం సార్, ఇయ్యలేదు సార్. ఇంకా ఆధార్ కార్డులు ఇయ్యలేదు. మా నాన్నలు సబ్ జైలుకి పోలే.
ఇదే కుటుంబంలో గలాటాలు జరుగు ఒక అతను మనతో దెబ్బలు తిరిగి ఈ కుటుంబం కలహాలతోనే ఇంటి పక్కన వాళ్ళు దాడి చేసడం జరిగింది. కానీ ఒక అబ్బాయికి కూడా తలగా వెలగడం జరిగింది. అయితే ఆ అబ్బాయికి కూడా మనతో మాట్లాడడానికి ప్రయత్నించడం చేద్దాం. చెప్పండి బాబు, నీకు ఎలా దెబ్బ తగిలింది?
చెప్పనీకి రా సార్ అంటున్నారు. మాటలు రావు.
కొట్టినారు సార్ అంట. కొట్టినారు, ఎల్ల ఎల్ల గొంతు తీసుకొట్టినారు అని చెప్పి.
సార్ కొట్టినారు సార్. రావేది వేరే ఆశీర్వదించే రావే కట్టేసారు. నేను కొట్టినా సార్. నేను నా కొడక అన్న కొడక పిల్లని దిగానా సార్. ఏ సార్ పెద్ద విననున్నా సార్, నా కొడక ఏమైనా సంతా అన్నా సార్. ఏ సార్ అంతే అంతే.
అయితే ఉలిందకొండ పోలీస్ స్టేషన్ లో వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఒక వ్యక్తిని చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. వీళ్ళకి రక్షణ కావాలని చెప్పి కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేయడం జరిగింది. జెడ్టీవీ మీ కర్నూలు నుంచి మీ కుమార్.